నేను చాలా ఎత్తైన కొండ మీద ఉన్నాను అనమాట. ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటంటే ఈ కొండపైన ఆది మానవులు అప్పట్లో నివసించారు. వారి యొక్క ఆనవాళ్ళు ఇక్కడ అంటే గృహలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కొండ ఎక్కాలంటే చాలా కష్టం, కానీ ఇక్కడ ఎలా ఉన్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. సో నేను వాళ్ళ గృహాల కాడికి వెళ్ళి అవి చూయిస్తా ఎలా ఉన్నాయనేది. సో ఫ్రెండ్స్ ఓకే, వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తున్నాయి కదా ఆది మానవులు నిర్మించుకున్నటువంటి గృహాలు అనమాట. చూడండి ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి చూడండి, సూపర్ గా కట్టారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, చాలా అద్భుతంగా ఉన్నాయి. అమేజింగ్, చాలా అద్భుతమైన కట్టడాలు చూడండి. చూస్తే మీరు అయితే అసలు ఆశ్చర్యపోతారు. ఇంత మంచి కట్టడాలు అయితే ఎక్కడ చూడలేదు. చాలా సూపర్ గా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను లోపలికి వెళ్ళబోతున్నాను. చూడండి లోపల చాలా అద్భుతంగా ఉంది. రండి చూద్దాం లోపల ఎలా ఉందో. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సూపర్గా అసలు చల్లగా ఉంది, అసలు చాలా స్పేస్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆది మానవులు వర్షాకాలంలో ఎండాకాలంలో ఇక్కడ ఉండేవారు అనమాట. చూడండి రెండు నాలుగు బండరాళ్ళు, పైన ఒక పెద్ద బండరాయి నిలబెట్టారు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో
చూడు.
ఫ్రెండ్స్. చూడండి, చూశారు కదా, ఇక్కడ అయితే ఆనవాళ్ళు అయితే ఏమి కనబడడం లేదు. చూడండి చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు, చాలా అద్భుతమైన కట్టడం అసలు. ఇంత పెద్ద బండరాళ్ళు ఎలా లేపారో నాకు కూడా అసలు అర్థం కావడం లేదు. చాలా మిస్టరీ అసలు చెప్పాలంటే. ఇంత బ్రహ్మాండంగా కట్టడం అంటే ఆ కాలంలో అసలు అమేజింగ్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఒక ఇల్లు అనమాట, ఆది మానవులు నిర్మించుకున్నటువంటిది. ఇంకా మరి కొన్ని ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం చూద్దాం అది అయ్యే అవి ఎలా ఉన్నాయో. సో ఓకే ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మనకు కనిపిస్తున్నాయి రెండు ఒక ఇల్లు అనమాట. అక్కడ కూడా నిర్మించారు, అక్కడికి వెళ్ళి మనం చూద్దాం.